జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శనికి సంబంధించిన ఒక చిన్న ముఖ్యమైన విషయాలు అయితే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. చాలా మంది ఏంటంటే శని పేరు వింటేనే చాలా భయపడతారు అని కొందరు శని మహాదశ కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, అర్ధాష్టమి శని కావచ్చు, అష్టమి శని కావచ్చు, శనికి సంబంధించిన ఏ విషయం కూడా ఏదైనా నేను ఎప్పుడైనా చెప్తుంటానో వేరే వాళ్ళు చెప్తుంటారో చాలా తొందరగా దానికి అట్రాక్ట్ అవుతుంటారు. ఎందుకంటే భయం వల్ల అవుతుంటారు, భయం వల్ల అవుతుంటారు. యాక్చువల్లీ ఒక మనిషికి భయం ఎప్పుడు అవుతుంది అంటే ఇచ్చిన పని సరిగ్గా చేయలేకపోయినప్పుడు భయం అవుతుంటది. శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు, జాబ్ కూడా కారకుడు శనిదేవుడే. జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు. మనం అంటుంటాం కెరియర్ని వాళ్ళు వీళ్ళు అనుకుంటాం, కానీ జాబ్ అలాగే కెరియర్ కారకుడు శనిదేవుడు. మనం చాలా మంది జాతకుల లోపల అంటే ఇప్పుడు ఈ మధ్యలో చూస్తున్నైతే ప్రతి ఒక్క వ్యక్తి ప్రాబ్లం ఏంటంటే కెరియర్. కెరియర్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. కెరియర్ కనుక మీరు చాలా డీకోడ్ చేయాలనుకున్నట్లయితే అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ పరంగా ఇక్కడ కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, ఇక్కడ వైదిక ఆస్ట్రాలజీ కావచ్చు, మీకు ప్రత్యేకంగా కావాల్సింది ఏంటంటే శని చాలా ఇంపార్టెంట్. మీకు మీ జాతకంలో మీరు శనిని చూడాలి. శని చూసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లగ్నం ఏ లగ్నం ఉంది చూడండి. ఆ లగ్నానికి శనిదేవుడు యోగ కారకుడా, అకారకుడా, లేకపోతే వేరే కారకుడా చూడండి. రెండోది ఏంటంటే మీ రాశి ఏది, మీ రాశి. మూడోది ఏంటంటే శని ఏ రాశిలో ఉన్నాడు, శని ఏ రాశిలో ఉన్నాడు. ఈ మూడు తెలుసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, ఈ మూడు తెలుసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, ఈ మూడు తెలుసుకున్న తర్వాత శనితోటి ఎవరున్నారు, శనితోటి ఎవరున్నారు అని, అలాగే శని ట్రయాంగిల్ లోపల ఎవరున్నారు అది చూడండి. శని ట్రయాంగిల్లో ఎవరున్నారు అది కూడా చూడండి, అని శనితో పాటు ఎవరున్నారు చూడండి, చాలా ఇంపార్టెంట్.
ఎందుకు తెలుసా? మనం ఎప్పుడైతే కెరియర్ని ఎంచుకుంటామో శని కర్మకారకుడు. మనం కెరియర్ ఎంచుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే పనే చేస్తుంటాం. శని కూడా పని చేయిస్తుంటారు. ఇప్పుడు సపోజ్ శని కనుక మీ జాతకం లోపల లగ్నంలో ఉన్నట్లయితే పంచమ స్థానం లోపల, సప్తమ స్థానం లోపల, తొమ్మిదో స్థానం లోపల ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఎక్స్ వై జెడ్ ఇవి కనుక ఉన్నట్లయితే అకార్డింగ్ టు ఈ ప్లానెట్ అనుసారంగా మీరు పని చేసినట్లయితే కెరీర్ గ్రోత్ అవుతుంది. అకార్డింగ్ టు వీళ్ళకి సంబంధించిన మీరు ఏదైనా పని చేసినట్లయితే మీ లైఫ్ గ్రోత్ అవుతుంది. 100% కెరీర్ లోపల మీరు ముందుకెళ్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అంటే భవిష్యత్తులో మనం చాలా దీని గురించి తెలుసుకోబోతున్నాము. కెరియర్ ఎలా డెవలప్ చేసుకోవాలి, శనికి సంబంధించిన చాలా ఎపిసోడ్స్ మనం రాబోయే రోజుల్లో చేయబోతున్నాము. అందులో స్టార్టింగ్ చిన్న ఇంట్రొడక్షన్ అయితే ఉండబోతుంది. సపోజ్ శనితోటి మీ జాతకంలో శనితోటి ట్రయాంగిల్ లోపల మూన్ ఉంది, చంద్రుడు అనుకోండి ఎగ్జాంపుల్గా. చంద్రుడు మనసు కారకుడు, చంద్రుడు మనసు కారకుడు, శని కర్మ కారకుడు. ఇప్పుడు మనసుకి కర్మకి సంబంధం ఏంటి? మనసుకి కర్మకి సంబంధం ఏంటి? మీరు చాలా మంది సైకాలజీని చూసే ఉంటారు. సైకాలజీ ఎవరైతే ట్రీట్మెంట్ చేస్తుంటారు చాలా, ఇప్పుడు ఈ టైంలో అయితే చాలా మందికి అది అవసరమే ఉంది. ఎందుకంటే ఎవరిది మైండ్ స్థిరంగా లేదు కాబట్టి చాలా మంది వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళుతున్నారు. ఇలాంటి జాతకుడు కనుక ఒక మంచి ఎడ్యుకేషన్ తీసుకొని సైకాలజీకి సంబంధించిన డాక్టరేట్ కనుక చేసినట్లయితే కెరియర్ చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. శని సర్వీస్ కూడా చేయిస్తుంటాడు, శని సర్వీస్ కూడా చేస్తాడు. కాబట్టి మీరు ఒకటి తెలుసుకోండి, దీని ఆధారంగానే ఇలాగే మీరు చాలా అన్ని డీకోడ్ చేసుకున్నట్లయితే కెరియర్ చాలా ఈజీగా అర్థమవుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, చెప్పేంత ఈజీ కాదు చేయడం, చెప్పేంత ఈజీ కాదు చేయడం. ఎందుకంటే శని డీలే కారకుడు. ఎందుకంటే శని ఒకసారి ఎలా చేస్తాడంటే జరగాల్సిన రేపు అవ్వాల్సిన పని 3 మంత్స్ వెయిటింగ్ చేయిస్తుంటాడు. రేపు జరగాల్సిన పని 3 మంత్స్ వెయిటింగ్ చేయిస్తుంటాడు. అంటే ఒక్క మనం అనుకున్న టైంకి అసలు పని కాదు. అండ్ జాతకంలో కనుక కేంద్ర స్థానంలో శని సంబంధం ఉన్నట్లయితే 100% రాసి పెట్టుకోండి, మీరు అనుకున్న పని అస్సలు టైంకి అయితే జరగదు. రెండోది ఏంటంటే మీరు ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చినట్లయితే ఆ మాటని కాపాడుకోవడానికి మీరు చాలా కష్టపడాలి. ఆ మాట ఇచ్చే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే జాతకంలో శని ప్రత్యేకంగా ఏంటంటే శని ఏవైతే మనం అంటుంటో చూడండి, ఒక వ్యక్తికి ఏదైనా నశ తగిలింది, ఒక వ్యక్తికి ఏదైనా వ్యసనం ఉందో అది శనితోటి చూస్తుంటారు. మనం రాహుకు చూస్తుంటాం కానీ కాదు, రాహు కాదు శని. ఒక వ్యక్తికి ఏదైనా డ్రగ్స్ లాంటి అలవాటు, చెడు అలవాట్లు ఏదైనా వ్యక్తికి ఏదైనా కలిగినట్లయితే అందులో శని చాలా ముఖ్యమైన ప్రధానమైన రోల్ ఉంటుంది. ఎందుకంటే శని కర్మ అనుసారంగా ఫలితాలు ఇస్తుంటారు. అనుకోకుండా ఒక వ్యక్తి డ్రగ్స్ అలవాటు అవ్వడం, చెడు వ్యసనాలకు అలవాటు అవ్వడం ఎలా అవుతుందండి? అది కర్మ వల్లనే అవుతుంది, ఊరికి ఏది కూడా కాదు, కర్మ వల్లనే అవుతుంది. శనికి సంబంధించిన చాలా ఉన్న ఎపిసోడ్స్ మనం రాబోయే రోజుల్లో I think ఒక 15 డేస్ లోపల మనం అన్ని ఎపిసోడ్స్ అయితే మనం కవర్ చేయబోతున్నాము. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక పని చేయండి. మీరు మీ జాతకంలో శని ఏ రాశిలోనో చూడండి.
అని ఆ శనితోటి ట్రయాంగిల్లో ఎవరు అది కూడా చూడండి. ఎందుకంటే ట్రయాంగిల్లో ఎప్పుడైతే మీరు తెలుసుద్దో ఒక ప్లానెట్ ఉందని, ఆ ప్లానెట్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసి పెట్టుకోండి. ఒక బుక్ పైన రాసి పెట్టుకోండి. దాని తర్వాత మనం ఎలా అయితే ఎపిసోడ్ చేస్తుంటామో ఆ విధంగా మీకు దాన్ని డీకోడ్ చేయగలుగుతారు. అండ్ దాని ఫార్ములా అనుసారంగా మీరు మీ కెరియర్ని కూడా ఎంచుకోగలుగుతారు. కానీ శనికి సంబంధించిన ఒక రెమెడీ ఏదైనా ఉందా అంటే ఒకటి ఉంది. ఏ పని పెండింగ్లో అస్సలు పెట్టకండి. పెండింగ్లో ఏ పని పెట్టకండి. ఏ పని కూడా అస్సలు పెండింగ్ పెట్టకండి. రేపు చేయాల్సిన పని ఉన్నట్లయితే అది ఈ రోజు చేసేయండి. రేపటి కోసం వదిలేయకండి. మీకు అనిపించవచ్చు రేపటి పని రేపు చేద్దాం ఈ రోజు ఎందుకని. కాదు, రేపు పని అసలు జరగదు. ఈ రోజు చేసేయండి. మీ దగ్గర టైం ఉన్నట్లయితే ఈ రోజు చేయండి. ఒక వన్ డే ఎలా తీసుకోండి, మొత్తం పని చేసి పెట్టండి. ఈ రోజు రేపటి పని చేయండి. తర్వాత రోజు కూడా మీకు టైం ఉన్నట్లయితే ముందు రోజు పని చేసి పెట్టుకోండి. బిఫోర్ పని చేసి పెట్టినట్లయితే శని బలం పెరుగుద్ది అని దైవీ మంత్ర సాధన అనుసారంగా కూడా మీరు బలం పెంచుకోవచ్చు. దాని గురించి కూడా మనం భవిష్యత్తులో తెలుసుకోబోతున్నాము.